Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీకు అందరికి కూడా మరి ఉదయకాలంలో యేసయ్య నామంలో మరి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనం సజీవులుగా దేవుడు చేసినందుకు దాన్ని బట్టి దేవుని మనము స్తుతించవలసిన వారు ఉంటున్నాము, ఆయన మహింపరచవలసిన వారు ఉంటున్నాము. కాబట్టి కొద్దిసేపు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకొని మన దేవుని మహింపరుద్దాము. మరి మార్కు సువార్త 5వ అధ్యాయము 27వ వచనం 25వ వచనం నుంచి మనం చదువుకుందాము కొన్ని విషయాలు. 12 ఏళ్ళ నుండి రక్తస్రావం కలిగిన స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తను కలిగినదంతయు వ్యయం చేసుకునేను. ఏమాత్రము ప్రయోజనం లేక మరింత సంఘటన పడెను. ఆమె యేసుని గురించి విని, నేను ఆయన వస్త్రం ముట్టినే బాగుపడను అనుకొని జనసమూహములలో ఆయన వెనకకు వచ్చి ఆయన వస్త్రమును ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను కనుక తన శరీరంలో బాధ నివారణమైందని గ్రహించుకునేను. ప్రేమంటే వల్ల మనం చదువుకున్న వాక్య భాగాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఇక్కడ ఒక స్త్రీ, ఆమె పేరైతే రాయబడలేదు, కానీ ఆమెను గురించి ఏం రాయబడిందంటే 12 ఏళ్ళ నుండి రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ. ఇప్పుడు మనం చెప్పాలంటే క్యాన్సర్ వ్యాధి అలాంటిది ఆమె 12 ఏళ్ళ నుండిగా బాధపడుతూ ఉంది. ఈ 12 ఏళ్ళు సంవత్సరాలుగా ఆమె పడుతున్న తిప్పలు అంత ఇంత కాదు, ఎంతో బాధపడుతుంది. మరి ఎంతోమంది మరి వైద్యుల దగ్గర అంటే డాక్టర్ల దగ్గర ఆమె చూపిస్తుంటుంది. మరి ఆమె జబ్బు నయమం లేదు, కానీ మరి ఎక్కువ సంఘటన పడుతుంది, అంటే బాధపడుతుంది, వేదన పడుతుంది. ఉన్న డబ్బంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంది. కాబట్టి ఏమాత్రం ఆమె యొక్క జబ్బు సంఘటన పల్ల కుదురు పల్ల చాలా బాధపడుతుంది. తానే కాకుండా తను కలిగినట్టు వారు కూడా, తన ఇంటి వారు, భర్త ఉంటే, బిడ్డలుంటే, బంధువులుంటే అందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. చూడండి, ఏదైనా ఒక సమస్య మన ఇంట్లో ఒకరికి వచ్చిందంటే ఆ ఇంట్లో మరి అందరూ బాధపడతారు, అందరూ కష్టపడతారు. అది ఎప్పుడు నయమవుతుంది, ఎప్పుడు కుదుట పడతారు, ఎప్పుడు ఆరోగ్యం పడతారని చెప్పి మరి ఎదురు చూస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇంకా ఉన్న మనం చూసినట్లయితే ఈ జబ్బు ఇంకా నయమం లేదు, ఈమె ఇంకా బాగలేదు, ఇంకా బాగోలేదు, ఎంతమంది డాక్టర్ల దగ్గర చూపించాం, ఎంతమంది ఎంతో ఖర్చు పెట్టాం, ప్రయోజనం లేదు, ఎందుకు ఇంకా వేస్ట్ కదా, ఎందుకు అని చెప్పి చాలాసార్లు కూడా చీదరించుకునే వాళ్ళు ఉంటారు, బాధపడే వాళ్ళు ఉంటారు, బాధ పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఆమె మరింకా బాధపడుతూ మరి ఎక్కువగా ఆమె బాధ ఇతరులకు చెప్పుకోలేని స్థితిలో ఎంతో కృంగిపోతుంది. 12 ఏళ్ళుగా, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, ఒక 5 సంవత్సరాలు కాదండి, 12 సంవత్సరాలుగా మరి బాధపడుతుంది. రక్తస్రావం కలిగినట్టు స్త్రీ బాధపడుతుంది. అయితే మనం గమనించినట్లయితే ఇక్కడ ఆ 27వ వచనంలో ఆమె యేసుని గురించి విని ఏం చేసిందంటే, ఆమె యేసుని గురించి వినింది. అనేక మంది డాక్టర్ల గురించి వినింది, వెళ్ళింది, డబ్బు ఖర్చు పెట్టింది, ఎన్నో మాత్రలు ఎన్నో మందులు వాడింది, స్వస్థపల్లా బాగోలా, మరి ఎక్కువగా సంఘటన అవుతుంది, ఎక్కువ బాధపడుతూ ఉంది. అయితే ఈమె యేసుని గురించి వినింది. యేసు అంటే ఎవరో, ఎలాంటి వాడో, ఎలాగా ఉన్నాడో, నేను వెళ్ళి నా స్థితి అంతా ఆయనకి చెప్పుకుంటాను, బాగవుతాను అన్నట్టుగా ఆమె యేసు ప్రభు దగ్గరికి వెళ్ళింది. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళింది. కానీ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆ యొక్క జనసమూహం చూసి, స్త్రీ కదా, మరి ఏమి చెప్పుకోవాలా, ఒక వ్యక్తి దగ్గర మరి పురుషుల దగ్గర ఏం చెప్పాలా అన్నట్టుగా మరి ఆమె వెళ్ళి యేసుని గురించి విని వెళ్ళి మరి ఆ జనసమూహం చూసి భయపడుతూ భయపడుతూ ఆయన వెనకకు పోయి ఆయన వస్త్రాలను ముట్టింది. ఆమె వెంటనే ఆమె రక్తధారలు కట్టాయి, బాగైపోయింది, వెంటనే బాగైపోయింది. చూడండి, ఇక్కడ ఒక మాట ఉంది, యేసుని గురించి వినింది. వినుడు వల్ల విశ్వాసం కలుగుతుంది, వినుట క్రీస్తు గురించిన మాట వలన కలుగుతుందంట. రోమాపత్రిక 10వ అధ్యాయం 17 వచనం చూస్తే, అవును, ఈమె యేసుని గురించి వినింది. ఆమెకు యేసుని గురించి ఎవరో చెప్పారు, ఎవరో తెలియచేశారు. యేసయ్య స్వస్థపరిచేవాడు, బాగు చేసేవాడు, ఆయన రోగుల వైద్యుడు, పరమ వైద్యుడు అని చెప్పారు. ఆమె వెంటనే స్పందించి యేసయ్య దగ్గరికి పోయి యేసయ్య చెప్పిన వస్త్రములు చెంగు ముట్టినప్పుడు యేసయ్య మాట విని వెంటనే ఆమె వస్త్రం ముట్టినప్పుడు ఆమెలో ఉన్న జబ్బు అంతా పోయింది, ఆమె వ్యాధి పోయింది, ఆమె బాగైంది. ఇప్పుడు యేసయ్య అంటున్నాడు, ఎవరో నన్ను ముట్టారు, నాలో ఉన్న ప్రభావం వెళ్ళిపోయింది, ఎవరు నన్ను తాకారు అంటున్నాడు యేసయ్య. అక్కడున్న శిష్యులు అంటున్నారు, మనుషులు అంటున్నారు, ఇంతమంది నీ మీద పడుతున్నారు ప్రభా, ఎవరు నిన్ను ముట్టారు, ఎవరు నిన్ను తాకారు అంటే, లేదు, నాలో ప్రభావము బయలు వెళ్ళిందని చెప్పి యేసయ్య చెప్తున్నట్లుగా అంటున్నాడు. అయితే ఆ స్త్రీ అది జరిగిన వెంటనే వణుకుతూ యేసయ్య దగ్గరికి వచ్చి యేసయ్య పాదాల దగ్గర పడి, ప్రభువా, ఇదిగో నేను 12 ఏళ్ళుగా రక్తస్రావం కలిగిన స్త్రీనిగా నా జబ్బు ఎంతో బాధతో వేదనతో ఎంతోమంది డాక్టర్స్ చూశాను, వైద్యులు చూశాను, కానీ నా జబ్బు బాగవలేదు. నిన్ను గురించి విన్నా, నీ దగ్గరికి వచ్చి నీ వస్త్రం ముట్టినప్పుడే నా వ్యాధి బాగైంది, నా రక్తదాలు కట్టాయి ప్రభువా కాబట్టి అన్నప్పుడు అప్పుడు యేసయ్య అంటున్నాడు, ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే ఇక్కడ మనం చూసినట్లయితే, అప్పుడు స్త్రీ తనకు జరిగినదంతా ఎరిగి భయపడి వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతా ఆయనతో చెప్పెను. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, సమాధానం కలవని చెప్పినప్పుడు నీ బాధ నివారణ అనేది నీకు స్వస్థత కలుగునుగా కానీ ఆమెతో చెప్పెను. యేసయ్య స్త్రీతో చెప్తున్నా, కుమారి, నీ విశ్వాసం నిన్ను బాగుపరిచింది, నువ్వు సమాధానంగా వెళ్ళమని చెప్పినప్పుడు నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది అని చెప్పి యేసయ్య చెప్పినప్పుడు వెంటనే ఆమె స్వస్థ పొంది ఎంతో బాగుపడి సంతోషంతో, 12 ఏళ్ళుగా సంతోషం లేదు, ఆనందం లేదు, సమాధానం లేదు, కుటుంబంలో ఎంతో వేదన, బాధ, కష్టము, డబ్బు ఖర్చు అయిపోయింది, ఎన్నో రకాలుగా ఉంది. అయితే యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు, యేసయ్య మాటలు విని యేసయ్య దగ్గరికి వస్తే యేసయ్య బాగు చేస్తాడు. మాట చేతనే బాగు చేస్తాడు. ఆయన వస్త్రముల చేతనే బాగైంది. ఆయన వస్త్రములు తాకింది వెంటనే. ఆయన వస్త్రంలో కూడా దేవుని యొక్క ప్రభావం ఉంది, స్వస్థత ఉంది, ఆరోగ్యం ఉంది. కాబట్టి ఒక మాట ఉంది మలాకి గ్రంథంలో 4వ అధ్యాయం 2వ వచనంలో, నీతి సూర్యుని రెక్కల కింద ఆరోగ్యం ఉందంట. నీతి సూర్యుని రెక్కల కింద ఆరోగ్యం ఉంది. దేవుడు ఆరోగ్యం కలుగజేసేవాడు, మన అక్కర్లు మనం తీర్చేవాడు, మనకు సహాయం చేసే దేవుడు మన దేవుడు. కాబట్టి నీ కొరకే పరలోకం నుండి దిగి వచ్చి ప్రాణం పెట్టిన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. నమ్మినట్లయితే తల వంచండి, ఏకీభవించండి ప్రార్థనలో. పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నైనా. చక్కటి మాటల ద్వారా మమ్మల్ని హెచ్చరించి బలపరిచావు, నీకు వందనాలు చెల్లిస్తూ సాతాను లయపరచమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.